జై తెలంగాణ. అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం కానీ వాళ్ళు చూస్తూ ఉంటే, అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ ఈరోజు పాలిస్తున్నటువంటి విధానానికి కానీ ఎక్కడ పొంతన లేదు. తెల్లవారితే నాడు ఈరోజు మంత్రులుగా ఉన్నటువంటి నాయకులు, ఎమ్మెల్యేలుగా ఇతరత్ర ముఖ్యమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి నాయకులు తెల్లవారితే kcr గారు త్రాగుబోతూ, kcr గారు తెలంగాణను త్రాగుబోతుల తెలంగాణ చేసిండ్రు అని చెప్పిండ్రు. నాడు kcr గారు త్రాగుబోతుల తెలంగాణ చేసినట్టు త్రాగుబోతులు ఎవరో పక్క రాష్ట్రాల వాళ్ళు కాదు, తెలంగాణ ప్రజలే త్రాగుబోతులు అయినరు. భారతదేశంలో అత్యధికంగా మద్యం అమ్ముతుంది మన రాష్ట్రం అని చెప్పేసి గగ్గోలు పెట్టినటువంటి సందర్భాలు కొన్ని వందలు చూస్తున్నాం మనం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం లాస్ట్ నుంచి రెండో స్థానంలో మూడో స్థానంలో ఉన్నది, ఫస్ట్ నుంచి కాదు. అయినప్పటికీ తెల్లవారితే త్రాగుబోతుల తెలంగాణ అని చెప్పేసి బతికిన ఈ కాంగ్రెస్ నాయకులు, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఇతరత్ర నాయకులు కానీ, నేనేమంటా ఉన్నానంటే తాగుబోతుల తెలంగాణ నాడు అయింది అని చెప్పేసి ఏవైతే మీరు ఆరోపణలు చేసిండ్రో, మరి ఆరోపణలు నిజం కాదా? మీ పబ్బం గడుపుకోవడానికి వాడినటువంటి పదాలు మాత్రమేనా? నిజంగానే kcr గారి ప్రభుత్వం కనుక తెలంగాణ ప్రజలను త్రాగుబోతులుగా మార్చినట్టయితే మీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీరు తీసుకున్నటువంటి చర్యలు ఏంటి ప్రజలకు తెలియజేయాలి. బెల్ట్ షాపులు బంద్ చేసిండ్రా? సిట్టింగ్ పాయింట్స్ బంద్ చేసిండ్రా? లేకపోతే మద్యం అమ్మే షాపుల సంఖ్యను కుదించిండ్రా? లేకపోతే మద్యాన్ని ఏ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఇంకా వెనక్కి తీసుకొని గింత మట్టికి అమ్మమని చెప్పేసి ఏమైనా నిబంధనలు పెట్టిండ్రా? గతంలో త్రాగుబోతుల తెలంగాణ అన్న మీ నోట దాన్ని నియంత్రించడానికి మీరు చేసింది ఏందో ఒకసారి ప్రజలకు వివరించాలి. దాంతోపాటు ఈరోజు నడుస్తున్న తతంగం, గతంలో kcr గారి ప్రభుత్వంలో అత్యంత నమ్మకం కలిగినటువంటి కంపెనీలకు క్వాలిటీ క్వాంటిటీ వాడే అత్యంత గుర్తింపు పొందిన పెద్ద కంపెనీలు, సీనియారిటీ ఉన్నటువంటి కంపెనీలు, రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతినొద్దు ఈ కల్తీ మందు దాగి అని చెప్పేసి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఆ కంపెనీలకు మాత్రమే అనుమతించినటువంటి దాఖలాలు గత ప్రభుత్వంలో ఉన్నాయి. పెద్ద పెద్ద కంపెనీలకు ఇచ్చినప్పుడు దాన్ని కూడా ఒక పరిధి మట్టుకే అమ్మారు. మరి ఇవి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి, ముఖ్యమంత్రి గారు అనుమతిస్తున్నటువంటి ఈ కంపెనీలు అవి ఎక్కడి కంపెనీలో, అవి ఏం కంపెనీలో, థౌజండ్ టెన్ థౌజండ్ బింగ్ బింగ్ బంగు బంగ్ అని అవి ఓ పేర్లు కొత్త ఇప్పటివరకు తెలంగాణ ప్రజలే వినలే, ఇదో బిర్యానీ గిర్యానీ అనే పేర్లు కొత్తగా కనబడుతూ ఉన్నాయి. ఆ పేర్లు విని ఆశ్చర్యపోతూ ఉన్నారు జనం. ఈ కంపెనీలకు కనీస గుర్తింపు లేదు. మిగతా కొన్ని రాష్ట్రాల్లో ఈ కంపెనీలు అమ్మితే వాళ్ళు తయారు చేసినటువంటి కల్తీ మందు తాగి ప్రజలు చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి.
గుర్తింపు లేని కంపెనీలకు ఇవ్వాల్సినటువంటి దుస్థితి ఎందుకు వస్తూ ఉన్నది? అత్యంత సీనియారిటీ కలిగినటువంటి కంపెనీలు, క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేసే కంపెనీలను ఎందుకు పక్కకు పెట్టాల్సి వస్తుంది? అంటే మీ వ్యక్తిగత స్వార్థాల కోసమే కదా ఈరోజు ఈ కంపెనీలకు అనుమతిచ్చి యథేచ్ఛగా దోసుకొని ఈ కంపెనీలలో మేము బాగస్తున్నామే మీరు బాగస్తున్నారు అనే విధంగా మీ ప్రవర్తన కనబడుతూ ఉన్నది ప్రజలకు. చెప్పగానే చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ కనీస గుర్తింపు లేని కంపెనీలను, ఈ కంపెనీల వల్ల చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నటువంటి ఆ చరిత్ర ఉన్న కంపెనీలను తెలంగాణ రాష్ట్రానికి పట్టుకురావడంలో మీ వ్యక్తిగత స్వార్థం ఏంది ప్రజలకు తెలియజేయాలి కదా. ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు, ఇప్పుడు వస్తున్నటువంటి లిక్కర్ ఆదాయం సరిపోదు, ఇంకా పెరగాలి అని చెప్పేసి బాహటంగానే అదొక చర్చ నడిచింది. మరి తాగుబోతుల తెలంగాణ అన్నప్పుడు ఇంకా పెరుగుతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది కదా. అంటే మీ అధికారం కోసం, అధికారాన్ని చేజిక్కడం కోసం, చేజిక్కించుకోవడం కోసం మీరు, మీతో పాటు ఇంకొంతమంది స్వయం ప్రకటిత మేధావులు తెల్లవారితే తానా అంటే తందానా అని చెప్పేసి పబ్బం గడుపుకున్నటువంటి చరిత్ర మీకున్నది. ఆ చరిత్ర బోను త్రాగుబోతుల తెలంగాణ అనే పదాన్ని రూపుమాపకుండా కనీస గుర్తింపు లేని దో నెంబర్ దందా లాంటి కంపెనీలను తీసుకొచ్చి అనుమతులు ఇచ్చి ఆ వాళ్ళ నుంచి ఎన్ని కోట్లు మీరు దోసుకుందామనే ఆలోచనలో ఉన్నారు అనేది ఇలా ప్రజల ప్రశ్న. ప్రజాక్షేత్రంలో ప్రధాన ప్రశ్న ఇది. ఎందుకంటే అత్యంత గుర్తింపున్న సీనియర్ పెద్ద కంపెనీలకు అనుమతులు ఇస్తే మీకు అందులో ఏం లాభ లాభాలు రావు, మీకేం ఆదాయం ఉండదు. ఈ దొంగ కంపెనీలకు అనుమతి ఇచ్చినప్పుడే థర్టీ సెవెంటీ అన్నట్టు వేసుకోవచ్చు డబ్బులు. దానికోసమే ఇంత నీచానికి దిగజారుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోని గాక తోక తలకాయ లేని కనీస గుర్తింపు లేని కంపెనీలకి ఇలా అనుమతులు ఇచ్చి ఆ కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి తెలంగాణలో ఏర్లై పారేలా చేసి ఇక్కడి రాష్ట్ర ప్రజల ప్రాణాలతో చెలగాటాడడం కోసమే ఈ దొంగ కంపెనీలను, గుర్తింపు లేని కంపెనీలను తీసుకొచ్చి తెలంగాణ ప్రజల మీద రుద్దుతా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. నిజంగా మీరు అబద్ధం ఆడలేదన్నట్టయితే గతంలో kcr గారు త్రాగుబోతుల తెలంగాణ చేసిన మాట, మేము ఊరికే మా అధికారం కోసం అబద్ధాలు ఆడినాం అనే మాటను మీరు ఒప్పుకోవాలి. లేదు, గతంలో kcr గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే ఈ లిక్కర్ బిజినెస్ ఎంతవరకు ఉన్నదో దాన్ని ఇంకా కుదించాలి, బెల్ట్ షాపులు తీసేయాలి, పర్మిట్ రూములు తీసేయాలి, దాని సంఖ్యను తగ్గించాలి. కానీ విపరీతంగా తోక తలక లేని, గుర్తింపు లేని దో నెంబర్ దందా లాంటి కంపెనీలకు అనుమతులు ఇచ్చి రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకోవద్దని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం మేము.